అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిన పెద్ద ప్రతిపాదనలకు ఆమోదం తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం మన వెహికల్ రిజిస్ట్రేషన్స్ని టీఎస్ నుంచి టీజీగా మార్చుకోవడానికి ఆమోదం తెలిపింది. దానికి అనుగుణంగా సాఫ్ట్వేర్ మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఈ రోజు నుంచి, అనగా పదిహేను మూడు రెండు ఇరవై ఇరవై నాలుగు తేదీ నుంచి మన రాష్ట్రంలో వెహికల్స్ రిజిస్ట్రేషన్స్ టీఎస్ బదులు TG నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మన నిజామాబాద్కి కోడ్ టీఎస్ సిక్స్టీన్ ఇచ్చారు, ఆర్మూర్కి టీఎస్ సిక్స్టీన్ ఏ, అదే బోధన్కి టీఎస్ సిక్స్టీన్ బి కింద నమోదవుతాయి అన్నమాట. కొత్త నెంబర్స్ ఈ రోజు నుంచి, అంటే పదిహేను మూడు ఇరవై ఇరవై నాలుగు నుంచి మనకి అమల్లోకి వస్తున్నాయి. ఈ ఈ విషయం ప్రజలందరికీ తెలియజేయడం అనేది. సో ఇక నుంచి మన వెహికల్స్కి రిజిస్ట్రేషన్ నెంబర్స్ టీజీతో స్టార్ట్ అవుతాయి.